అమరావతి ఈ వైజాగ్ పంచాయతీ నాకు తెలిసి ఇప్పుడల్లా ఒగదగదు. సుప్రీంకోర్టులో ఒగదగదు, స్టేట్ హైకోర్టులో ఒగదగదు. ఈ రెండు ఒక రకంగా మన రాష్ట్ర ప్రజల్ని ఎలా అంటే ముందుకెళ్తున్నాం వెనక్కి వెళ్తామా లేదనే కన్ఫ్యూజన్ మోడ్లో నెట్టేసింది. అమరావతిలో వాస్తవానికి ఏమీ లేదు అక్కడ. మనం జీరో నుంచి మొదలుపెట్టి వంద అడుగులు వేయాలంటే అది కష్టం. వైజాగ్లో ఆల్రెడీ టాప్ టెన్లో ఉన్నాం, ఏది ఇండియా వైడ్లో బిగ్గెస్ట్ సిటీస్లో. దాన్ని మనం పుష్అప్ చేస్తే ఫైవ్లోకి వెళ్తాము, టాప్ ఫైవ్లోకి. హైదరాబాద్తో ఒక టెన్ ఇయర్స్లోపు హైదరాబాద్తో కంపారిజన్ చేయగలం అనే జగన్మోహన్ రెడ్డి గారి విజన్. చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక తరం అంతా పోయినా పర్లేదు, వందేళ్ళ తర్వాత పెద్ద మెగా సిటీ అయిపోద్ది అంటాడు. ఆ వందేళ్ళు మనం కట్టాలంటే ముందు మన దగ్గర ఇన్వెస్ట్మెంట్ లేదని చెప్పి మన జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన. ఇదంతా ఎలా తయారైపోయిందంటే కన్ఫ్యూజన్ స్టేట్లో నెట్టేసింది. అమరావతి వద్దంటేనేమో అమరావతి కోపం, మిగిలిన రాజధాని అక్కడ పెడదాం బాబు మనందరం ముందుకెళ్తాము ఐదు అంటేనేమో వీళ్ళు ఆపినందుకు వీళ్ళ కోపం. ఇదంతా ప్రాంతీయవాదం అని చెప్పను, కానీ ఒక రానున్న రోజుల్లో అదే కూడా రావచ్చేమో, బహుశా అది కూడా జరగవచ్చు. హైదరాబాద్ని మనం ఏం నేర్చుకున్నామంటే, అమరావతి పాఠాల నుంచి కూడా మనం ఏం నేర్చుకున్నామంటే అదంతా ఒక పదేళ్ళ తర్వాత మళ్ళీ ప్రాంతీయవాదం వచ్చినా చెప్పేదేం లే. ఇప్పుడు పూర్తి స్థాయిలో ఈ అమరావతి నుంచి ఈ కార్యాలయాలు, ప్రభుత్వ కార్యాలయాలు విశాఖపట్నం షిఫ్ట్ చేయడానికి అక్కడ సమీక్ష సమావేశాలు జరుపుకోవడానికి ప్రభుత్వం జీవో జీవో ఇచ్చింది. టూ టూ ఎయిట్ త్రీ ఏదో జీవో ఇచ్చి కూడా నెల అవుతుంది దాదాపు. దాన్ని సవాల్ చేసుకుంటూ అమరావతి ప్రాంత రైతులు ఎవరైతే ఉన్నారో ప్లాట్లు కలిగిన వాళ్ళు హైకోర్టులో పిటిషన్ వేశారు. ఆ ప్రభుత్వం తరపున ఏజీ శ్రీరామ్ అప్పుడు వాదించి, ఇది అమరావతి ఫ్లాట్లు కలిగిన వాళ్ళే అమరావతి నుంచి షిఫ్టింగ్ వద్దంటున్నారు, ఇది సామాన్యమైన ప్రజలది కాదు కదా, ఇది అందరి మీద కదా, ఇది మీరు విచారణ చేయడం కరెక్ట్ కాదు. ఒకవేళ అమరావతి రాజధానికి సంబంధించిన అంశాలు ఏమైనా కానీ చీఫ్ చీఫ్ జస్టిస్ వాళ్ళే విచారించాలి, లేకపోతే త్రిసభ్య కమి కమిటీ వాళ్ళు విచారించాలి, మిగిలిన ఎవరైతే వాళ్ళు విచారించడానికి లేదు ఐదు అని చెప్పి ఏజీ శ్రీరామ్ గారు వాదించుకుంటూ ఉంటే ఈ అమరావతి తరపు నుంచి నిన్న వాదించాడు నిమ్మగడ్డ ప్రసాద్ సంథింగ్ ఎల్స్. ఆయన ఆయన వాదిస్తూ ఆయన ఆయన ముందు వాదించారు మన ప్రభుత్వం తరపు న్యాయవాదులు. ఆ ప్రభుత్వం తరపున న్యాయవాదులు వాదిస్తున్న దాన్ని విని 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 ఆయన ఒకటే చెప్పాడు, నేనైతే పంపిస్తాను త్రిసభ్య కమిటీ ధర్మాసనాన్ని పంపిస్తాను, ఈలోపు నా తీర్పు ఏంటంటే పూర్తి స్థాయిలో ఇప్పటికైతే మాత్రం పంపించడానికి అంగీకరించట్లేదు, ఇది ఆపేసేయండి, ఈ జీవోని కొట్టేయడం ఉత్తమమైన పని ఐదు అని చెప్పి ఆయన తీర్పు ఇచ్చి త్రిసభ్య కమిటీకి పంపించేశాడు. అంటే ప్రజెంట్ ఆ త్రిసభ్య కమిటీ ముందు మళ్ళీ ఎప్పుడు ఈ విచారణ అది వస్తుందో అనేది మనం చూడలేము. అంటే ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు రాబోతుందో అర్థం కాని పరిస్థితి. బహుశా రావచ్చు రాకపోవచ్చు, ఎలక్షన్ అయిపోయిన తర్వాత రావచ్చు. మూడు నెలల ఎలక్షన్ ఉంది, ఈలోపు విశాఖపట్నం షిఫ్ట్ అవ్వాలని జగన్మోహన్ రెడ్డి గారి ప్లాను, జరగవచ్చు జరగకపోవచ్చు. ఇక్కడ ఏదైనా కానీ న్యాయవాదులైనా కానీ లేకపోతే లాయర్లు సారీ జడ్జిలైనా కానీ ప్రభుత్వం వారు కానీ ఈ అమరావతి పీడ్ అనేది తొందరగా, లేదా విశాఖపట్నం గోల ఇదంతా ఏంటంటే తొందరగా ముగించి ప్రజలకి ఒక రాజధాని అనేది పూర్తి స్థాయిలో ఫోకస్ అయిపోయి విశాఖపట్నమే మెయిన్ రాజధానిగా, లేకపోతే కావాలనుకున్న ప్రజలకి, లేకపోతే అమరావతి రాజధాని కావాలని ఏదో శాంతింపజేసి ముందుకెళ్తే బాగుంటుంది నా వ్యక్తిగత అభిప్రాయం. నేను ఒక పార్టీ లేకపోతే ఇంకోటి ఇంకోటి అయితే మాట్లాడట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాన్ని అయితే నేను సమర్థిస్తున్నాను. నాకు నచ్చింది కాదు నా అంశం, నా వ్యక్తిగతంగా నాకు నచ్చింది కాదు, మిగిలిన వాళ్ళు ఇంకోటి సమర్థించవచ్చు, ఎవరి హక్కు వాడిది. కానీ విశాఖపట్నం అయితే బాగుంటుంది నా వ్యక్తిగత అభిప్రాయం.